కూటమి ప్రభుత్వం అభివృద్ధితోపాటు సంక్షేమానికి కూడా పెద్దపీట వేస్తుందని సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని అరవై రెండవ డివిజన్ ఎల్బిఎస్ నగర్లో నలభై రెండు లక్షల వ్యయంతో నిర్మించనున్న పార్కు ప్రహరీకి ప్రభుత్వ విప్పు సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్పు సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి డివిజన్లో పేరుకుపోయిన పెండింగ్ పనులను ప్రభుత్వం పూర్తి చేస్తుందన్నారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో రెండు వందల నలభై కోట్లతో డ్రైన్లు, రోడ్లు, కమ్యూనిటీ హాల్స్, ప్రైమరీ హెల్త్ సెంటర్లను అభివృద్ధి చేసినట్లు తెలిపారు. అరవై రెండవ డివిజన్లో పూర్తిగాని పార్కు ప్రహరీ గోడ పనులకు నేడు శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పారు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాల అమలుపైన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందన్నారు. తల్లికి వందనం పథకం కింద ఎంత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగిందన్నారు. మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే ఉచిత ఆర్టీసీ ప్రయాణం, నిరుద్యోగ భృతి, శ్రీనిధి వంటి పథకాలను అమలు చేస్తున్నట్లు ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సెంట్రల్ నియోజకవర్గంలో ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ప్రతి డివిజన్లో కూడా రెండు వందల అరవై ఏడు బూతుల్లో పెద్ద ఎత్తున ప్రజల దగ్గరికి వెళ్ళమని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. అది ఒకవైపు జరుగుతూ ఉంది, మరొక వైపు అభివృద్ధి కార్యక్రమాలు. సెంట్రల్ నియోజకవర్గంలో గత సంవత్సర కాలంలో రెండు వందల నలభై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రతి డివిజన్లో పేరుకుపోయినటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేశాం. రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, అట్లాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు కానీ అన్నింటికి కూడా చేయగలగడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అరవై రెండో డివిజన్లో ఇక్కడ ఎప్పటి నుంచో అసంతృప్తిగా అసంపూర్తిగా ఉన్నటువంటి పార్కు గోడ ప్లస్ పార్కు లెవెలు ఇక్కడ స్థానికులకి అనుకూలంగా తీసుకురావటం కోసం దీన్ని నలభై రెండు లక్షల ఖర్చు పెట్టి ఈరోజు శంకుస్థాపన పనులు చేశాం. డివిజన్ పార్టీ అధ్యక్షుడు రాజారావు, ఇన్ఛార్జి మా సీను పైడి సీను, అలాగే మాజీ కార్పొరేటర్ మా పైడి తులసి, అలాగే మా సీనియర్ నాయకురాలు మా అక్క బోను వెంకాయమ్మ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి మరియా, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం స్థానిక పెద్దల ఆధ్వర్యంలో చేసుకోవడం సంతోషంగా ఉంది. ఏది ఏమైనా ఒకవైపు సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు, మరొక వైపు సంక్షేమ కార్యక్రమాలు. మూడు వేల పింఛను నాలుగు వేలు ఉదయాన్నే డోర్ ఇంటికి వెళ్ళి ఇవ్వటం కానీ, రేషన్ డిపోల్లో సరుకులని ఇవ్వటం కానీ, అలాగే తల్లికి వందనం పేరు మీద పదమూడు వేల రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వటం కానీ, ప్రతి మహిళకి మూడు గ్యాస్ బండ్లు ఇవ్వటం కానీ, అట్లాగే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం కానీ, త్వరలోనే శ్రీనిధి పేరు మీద పద్దెనిమిది వేల రూపాయలు నెలకి పదిహేను వందల రూపాయలు మహిళలకు ఏదైతే చెప్పామో దాన్ని కూడా ఇస్తాం. త్వరలోనే నిరు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు దాన్ని కూడా ఇస్తాం. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచి మహిళలు ఎవరు బస్సు ట్రావెల్ బస్సులో ప్రయాణం చేసినా టిక్కెట్ కొనే అవసరం లేకుండా చేయటమే లక్ష్యంగా ముందుకెళ్తాం.
Like, subscribe and press the bell icon for new updates.